తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో ఉన్న జనసేన పార్టీ కార్యాలయంలో శుక్రవారం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఎస్సీ వర్గీకరణకు కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదం తెలిపిన సందర్భంగా రాజానగరం నియోజకవర్గంలోని మాదిగ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి పూలదండలు వేసి ఘనంగా సన్మానించారు. ఎస్సీ వర్గీకరణ అంశం ఈ స్థాయి వరకు రావడానికి కారణం మందకృష్ణ మాదిగ అని గుర్తు చేశారు. మాదిగ కులమని గర్వంగా చెప్పుకునే స్థాయిలో మందకృష్ణ మాదిగ ఉద్యమం నడిపించారని కొనియాడారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం నడుస్తుంది. ఏదైతే సుదీర్ఘ కాలం పాటు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో, ప్రజలకు వచ్చిన కష్టాలన్నీ కూడా తీర్చే ప్రణాళికలతో గతం నుంచి పెండింగ్ ఉండిపోయినటువంటి బిల్లులన్నింటినీ సరిచేస్తూ ఒక మంచి ప్రభుత్వంగా ఆంధ్రప్రదేశ్ని, ప్రజల్ని అభివృద్ధి చేయడంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు హెచ్ఆర్డి మంత్రివర్యులు శ్రీ లోకేష్ బాబు గారు, అదేవిధంగా మన పార్లమెంటు సభ్యురాలు మన సోదరి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలు కూటమితో అన్ని రంగాల్ని కూడా అభివృద్ధి చేస్తూ మంచి ప్రణాళికలతో ముందుకు పెడుతూ భావితరాల భవిష్యత్తు కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నాయి. అందులో భాగంగా మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారు సుమారు ముప్పై సంవత్సరాల నుండి ఎస్సీ వర్గీకరణ కోసం పెద్ద పోరాటమే చేస్తూ ఆయన ఆయన జీవితాన్ని, ఆయనకు ఉన్నటువంటి వయసు అంతా ఏదైతే ఆయన కుటుంబ సభ్యుల కోసం, ఆయన కోసం జీవించాల్సిన కాలాన్ని కూడా మాదిగ సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేయాలని, మాదిగ సోదరి సోదరుమణులందరికీ కూడా అన్ని రంగాల్లో వారి భాగస్వామ్యం ఉండాలని నిరంతరం శ్రమించి మాదిగ బిడ్డల్ని ఏ విధంగా వృద్ధిలో తీసుకురావాలనే దానికి మంచి ప్రణాళికతో ముప్పై ఏళ్ల పాటు మందకృష్ణ మాదిగ గారు సుదీర్ఘంగా పోరాటం చేస్తే దానికి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున మోడీ గారు కూడా గవర్నమెంట్కి అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ బిల్లును పాస్ చేస్తామని చెప్పి ఆ రోజు ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఏదైతే ఆ రోజు ఎలక్షన్ల ముందు మాట ఇచ్చి ఎస్సీ వర్గీకరణ జరిగి మాదిగ సోదరి సోదరీమణులందరికీ న్యాయం చేస్తామని మాట ఇచ్చారు. దాని ప్రకారం ఫస్ట్ బడ్జెట్ సెషన్స్లోనే ఈరోజు నేను బిల్లు పెట్టడం జరిగింది. దానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ ఇచ్చింది. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారిని కూడా ఆయన మోడీ గారు ప్రత్యేకించి అభినందించి హక్కును చేర్చుకుని కౌగిలించుకుని ఆలింగన చేసి మీ యొక్క కష్టాలు మేము తీరుస్తామని చెప్పినటువంటి విధానాన్ని, అదేవిధంగా ఈరోజు నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు కొంతమంది కావాలని చెప్పి ఇబ్బందులు పెడుతున్నప్పుడు కూడా అవన్నీ లెక్క చేయకుండా మాదిగ సోదరి సోదరిమణులకు మాదిగ సామాజిక వర్గానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు నిన్న ఎస్సీ వర్గీకరణ బిల్లుని పాస్ చేసి చేయడం జరిగింది. దానికి మా శాసనసభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దానికి ఆమోదం తెలిపి నిన్న బిల్లు అనేది ఫైనలైజ్ చేయడం జరిగింది. మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడి అమరులైనటువంటి వారందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. అదేవిధంగా యువత, ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి యువత ఈ ఎస్సీ వర్గీకరణ జరగడం కోసం ఎన్నో కేసులు పెట్టించుకుని ఆ యువత పోలీస్ కేసులు ఉండడం వల్ల ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా దూరంగా పడి ఎందరో బలైపోయినటువంటి యువత ఉన్నారు. ఆ యువతి యువకులందరికీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం మీకు చేదోడు వాదోడుగా ఉండి అభివృద్ధి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఎస్సీ వర్గీకరణలో ఒక మాదిగ సామాజిక వర్గానికే కాకుండా చాలా ఈ యొక్క ఉపకులాలు ఉన్నాయి, నలభై తొమ్మిది వరకు ఉపకులాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. అందులో బుడగ జంగాలు ఉన్నారు, కురుమ అని చెప్పేసి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక జాతి ఉంది, అది బాగా వెనకడుగును ఉండిపోయింది. అది ముఖ్యంగా అది అనంతపురం జిల్లాలో ఉంటుంది. వాళ్ళు సుమారు అరవై వేల మంది అక్కడ ఉన్నారు. ఇలాంటి చాలా చోట్ల చాలామంది చాలా కుటుంబాల్లో ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా బుడగ జంగాలు కూడా చాలా బాధలతో ఉన్నారు. మన దేవంచెరువు గ్రామంలో ఉన్నారు బుడగ జంగాలు. వాళ్ళకి రిజర్వేషన్ లేదు, మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం, కనీసం ఆధార్ కార్డులు రావట్లేదు అని చెప్పి కూడా చాలా బాధపడ్డారు వాళ్ళు. వాళ్ళందరికీ కూడా రేపు రాబోయే రోజుల్లో ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క రిజర్వేషన్లో ప్రత్యేక స్థానం ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ఏదైతే ఒక కమిట్మెంట్తో మాట ఇచ్చారో ఆ మాటను ఖచ్చితంగా వాళ్ళు నిలబెట్టుకుంటారనే దానికి ఇది ఒక నిదర్శనం. ఈవేళ డిఎస్సి కూడా మాదిగ బిడ్డలు, మాదిగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి యువతీ యువకులు ఎక్కడ నష్టపోతారని డిఎస్సిని కూడా వన్ మంత్ లేటుగా ఈ యొక్క ఇంటర్వ్యూలు అవి పెట్టి ఆ ఎగ్జామ్స్ అది పెట్టి కూడా అందరికీ సమన్యాయం జరగాలి అనే విధ విధానంతో బాగా ముందు చూపుతో ఆలోచించి మాదిగ సామాజిక వర్గానికి భావితరాల భవిష్యత్తు బాగుండాలని చెప్పి వాళ్ళ యొక్క నిర్ణయం తీసుకుని ఈ యొక్క వచ్చే నెలకి ఇది కూడా మార్చి డిఎస్సి ఎగ్జామ్స్ని కూడా మార్చి ఇవాళ చర్యలు తీసుకుంటున్నారు. ఏదైతే మాట ఇచ్చామో ఎలక్షన్ ముందు వందకి వంద శాతం నిలబెట్టుకునే మంచి ప్రభుత్వం అనే దానికి ఇది ఒక నిదర్శనం. అదేవిధంగా చూస్తే రాజానగరం నియోజకవర్గంలో ఒక సీనియర్ నాయకుడు, విద్యావంతుడు, ఒక వాక్చాతుర్యం కలిగినటువంటి వ్యక్తి, అన్ని కులాలతో మంచి పరిచయాలు ఉండి అందరితోని కాపు, కమ్మ, రెడ్డి, ఆ బీసీలు, ఎస్సీలు ఏమీ లేకుండా అన్ని కులాలను కూడా కలుపుకుని సోదరభావంతో ఉండే మా యొక్క మద్దాల యేసుపాదం గారు ఆ రోజుని తమ్ముడు నీకు నేను సపోర్టుగా ఉంటాను అని చెప్తూ వాళ్ళ ఇంటి దగ్గర భారీ ఆయనే టెంట్ అది ఏర్పాటు చేసి టేబుళ్ళు కుర్చీలు అన్నీ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా అందరికీ మంచి నాన్ వెజిటేరియన్తో భోజనాలు పెట్టి ఆ రోజు జనసేన పార్టీలో నేను చిన్నగా ఉన్నాను, పార్టీ చిన్నగా ఉన్న రోజుల్లో తమ్ముడు నేను బలంగా ఉంటానని వెనకాల పనిచేస్తాము, మీతో పాటు కలిసి పనిచేద్దాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని ఆ రోజుని మద్దాల యేసుపాదం గారు మా వెన్నుండి నడిపిస్తూ పార్టీలో జాయిన్ అయ్యి వారి కుటుంబ సభ్యులు అందరినీ కూడా పార్టీలో జాయిన్ చేసి పార్టీ గెలవడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి మద్దాల యేసుపాదం గారు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి ఎంఆర్పిఎస్ తరఫున మందాకృష్ణ గారి నాయకత్వంలో పనిచేసినటువంటి కొత్తపల్లి రఘు గారు ఒకేసారి ఆయన జనసేన భావాలు బాగున్నాయి, జనసేన యొక్క ఆశయం బాగుంది, అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో మీ మీద నమ్మకం ఉంది, మీ ఆశయాలు బాగున్నాయి అని చెప్తూ సొంత కుటుంబ సభ్యుల్ని వాని యొక్క బంధువర్గాన్ని అనుచర వర్గంతో పదిహేను వందల మందితో ఒకే రోజు జాయినింగ్ పెట్టి ఆయన పార్టీలోకి వచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక సొంత సోదరుడి వలె పార్టీకి వెన్నుదన్నుగా నిలబడి ఇవాళ పార్టీని నడిపించి గెలిపించడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి కొత్తపల్లి రఘు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తమ్ముడు ముప్పనపల్లి రాజు ఉన్నాడు, ఎన్నో పోరాటాలు చేస్తున్నాడు పార్టీ తరఫున, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. అయినప్పటికీ కూడా అన్నయ్య నేను మీ వెంటే అని చెప్పేసి ఉన్నారు. ఎంతోమంది ఆయన్ని ఈ యొక్క పార్టీలో జాయిన్ అయిన తర్వాత పది కేసులైనా ఆయన మీద బనాయించారు. అయినప్పుడు కేసులు కాదు నాకు ముఖ్యం, మీరు గెలవడే అన్నయ్య అని చెప్పేసి అప్పటి నుంచి ఈ రోజు దాకా మాతో ప్రయాణిస్తున్నటువంటి ముప్పంచల్ రాజు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే గాడాల నుండి ఏసు గారు ఉన్నారు, ఆయన ఒక మండల కన్వీనర్గా ఎంఆర్పిఎస్ తరఫున వర్క్ చేశారు. ఇదన్నిటికంటే ఆయన సుమారు ఎలక్షన్లకు ముందు అందరూ కూడా ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత బంధుత్వాలు వస్తాయి, లేకపోతే ఎలక్షన్లు దగ్గరకు వచ్చిన తర్వాత గెలుస్తాడన్నప్పుడు బంధుత్వాలు వస్తాయి తప్ప ఆ రోజు ఆయన మొత్తం మాదిగ సామాజిక వర్గం ఏ ఊర్లో ఎంతమంది ఉన్నారు చూసి ఊరు వైజ్గా పాతిక ముప్పై మందిని తీసుకొచ్చి ప్రతి గ్రామం నుండి కూడా కోరుకొండ మండలంలో ఉన్న ప్రతి గ్రామం నుంచి కూడా తీసుకొచ్చి ఆ రోజుల్లో సుమారు ఆరు వందల మందిని ఒకే రోజు పార్టీలో జాయిన్ చేసినటువంటి ఘనత ఆ ఏసు గారికి ఉంది. సోదరులు ఏసు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మనకున్నటువంటి నాకు ఏకైక తమ్ముడు మా భూషణం గారు. ఈ భూషణం ఎలా ఉంటుందని అంటే ఎప్పుడు కూడా అన్నయ్య నేనున్నాను, మనం గెలుస్తున్నాం అంతే అంటాడు. ఎక్కడ ఎక్కడ ఏది ఉన్నా సరే ఎవడైనా గట్టిగా మాట్లాడి జనసేన గురించి ఏదైనా మాట్లాడినా నా గురించి మాట్లాడినా ఎవరిని నోరు ఎత్తనివ్వకుండా పనిచేసి పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి భూషణ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా ఇంకొక వ్యక్తి గురించి కూడా చెప్పాలి. మాకు పార్టీ జనసేన పార్టీకి నేను రాకముందు నుంచి కూడా జనసేన పార్టీకి నిరంతరం సేవలు అందిస్తున్న వారు సామ్యులు. తర్వాత వచ్చి సరదాగా అతను ఏదో జీవనోపాధి ఉండాలి కదా అని అంబులెన్స్ నేను నడుపుతాను, అదేదో ఎదరోడికి ఇచ్చే జీతం నాకు ఇవ్వండి అని చెప్పి మాతో పాటు కలిసి ట్రావెల్ చేస్తున్నారు. ఆ జనసేన పార్టీకి కూడా అతను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, మండలానికి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. అలాగే వాళ్ళ గ్రామంలో కూడా పార్టీకి కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఈ యొక్క పార్టీకి ఇంత కీలక పాత్ర పోషిస్తున్న సమయంలో మేము చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ రోజున అతని మీద అతనికి ఏదో చిన్న చితక అప్పులుంటే దాన్ని అలుసుగా తీసుకుని కొంతమంది కావాలని మా పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించారు.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిస్తే కొంతమంది ఒత్తిడి చేస్తే, అతను ఖాళీ కాగితం మీద సంతకం పెట్టమని ఒత్తిడి చేస్తే, ఆ ఒత్తిడి చేసినప్పుడు అతను సంతకం పెట్టిన తర్వాత అది ఎస్సీ ఎస్టీ కేసు అయితే, ఆ కేసు అయిన మరుక్షణం మా దగ్గరికి వచ్చి ఏమంటే ఇది నేను కావాలని పెట్టలేదు, వైసీపీ వాళ్ళ కుట్ర ద్వారానే ఈ కేసు జరిగింది, నాకు ఈ కేసుకి సంబంధం లేదు, మీరు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెడతాం, ఈ కేసుకి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మీ వల్ల కూడా నాకు ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది రాలేదు, మీ కుటుంబంలో ఒక సభ్యుడిలాగే మీరు చూసుకున్నారు తప్ప ఇవన్నీ కావాలని ఎవరో చేస్తున్నారని చెప్తే, ఆ రోజున మనకి భూషణం తమ్ముడు అలాగే ఈ సామ్యులు కూడా కూర్చుని, అలాగే అదే టైంలో ఈయన మన మద్దాల యేసుపాదం గారు కూడా ఇది తప్పుడు వ్యవహారం, ఇది తప్పుడు సంకేతం వెళ్తుంది, ఎప్పుడు కూడా మన బత్తుల బలరామకృష్ణ గారు మనతో పాటు సోదరభావంతో ఉన్నారు తప్ప దాని మీద అట్రాసిటీ కేసు కట్టడం ఏంటని చెప్పేసి పోరాడితే, ఆ రోజున అతను పవన్ కళ్యాణ్ గారు కూడా పిలిచి ఏం జరిగింది, నీకు ఏదైనా ఇబ్బంది జరిగిందా, నీ కులం తరఫున కానీ నీ వ్యక్తిగతంగానే అవమానం జరిగిందా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారే పిలిచి సామ్యుల్ని ఏదైనా ఉంటే చెప్పు, నేను ఆ బత్తుల బలరామకృష్ణ మీద చర్యలు తీసుకుంటాను, లేదు నీకు అన్యాయంగా వైసీపీ వాళ్ళు పెట్టించారు అంటున్నావు ఏంటో చెప్పు అని చెప్పి ఆయన క్లియర్గా అడిగితే, సార్ నాకు ఎలాంటిది ఏం జరగలేదు, కావాలనే పెట్టించారు అని చెప్పి ఈయన సామ్యుల్లే వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి పర్సనల్గా కలిసి ఆ రోజున చాలా కలవడం అనేది చాలా గొప్ప విషయం అయినప్పటికి కూడా ఈయన కలిసి ఆయన పవన్ కళ్యాణ్ గారు నీకు అన్యాయం జరిగితే చెప్పు, నీకు న్యాయం చేస్తానంటే నాకు అన్యాయం జరగలేదు, ఇది అనవసరంగా వైసీపీ వాళ్ళు ఇన్వాల్వ్ చేసి నా ఈ విధంగా కేసు పెట్టించారని చెప్పి ఆయన అక్కడ ఆ రోజు చెప్పడం, అంటే ఎవరో ఒత్తిడి చేస్తే కూడా అతను మా పట్ల నమ్మకంతో బాధ్యతతో నిలబడినందుకు ఆ యొక్క సామ్యులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతనికే మంచి జరిగింది, మాకు మంచి జరిగింది. అంటే వైసీపీ వాళ్ళు ఎప్పుడూ నాకు బలాన్ని చేకూరుతారు, అతనితో అట్రాసిటీ కేసు ఎట్టించారు, ఇతను మా మీద కేసు ఎట్టాడు, ఇతనికి పవన్ కళ్యాణ్ గారితో ఫోటో దొరికింది, అది అయిపోయింది. నాకు తీసుకెళ్ళి ఇతను కేసు ఎట్టినందుకు ఇలా వేధిస్తున్నారు కదా అని చెప్పి ఆ రోజు తర్వాత రోజు నాకు ఇన్ఛార్జి కూడా అనౌన్స్ చేశారు. ఆ ఇన్ఛార్జి అనౌన్స్ చేయడంలో సామ్యుల్ది కూడా కీలక పాత్ర ఉంది, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కూడా కీలక పాత్ర ఉంది. కాబట్టి నేను సామ్యుల్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి అన్ని కులాల్ని సమభావంతో చూస్తూ అన్ని కులాలకి న్యాయం చేసే పార్టీ జనసేన పార్టీ, ఎన్డీఏ కూటమి. అందరికీ మంచి జరగాలని నిరంతరం శ్రమిస్తూ ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అనేది పూర్తిగా ఒక కులానికి నష్టం కాదు, అన్ని కులాలకి న్యాయం చేయడానికి జరిగిందని ఈ సందర్భం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.